మేడం మీ అందరినీ ఈ ఈరోజు మళ్ళీ మన రియల్ ఎస్టేట్ జరిగింది నిజంగా చూసాడంటే ఇంతమందిని వివిధ దేశ వివిధ ప్రదేశాల నుండి లేన్స్ సపోర్ట్ చేసినటువంటి అభివృద్ధి గత తక్కువ సమయంలో కూడా ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మా కవిత గారికి గారికి పదాభివందం చెల్లిస్తే ఎందుకంటే అయ్యో రియల్ ఎస్టేట్ వ్యవస్థ ఐపీఎం ఆయన క్రమంలో నేనున్నాను అంటూ ముందుకొచ్చి ఇంతమందిని ఒకే స్టేజీ దగ్గర తీసుకొచ్చి మమేకం చేసి మరి నేనున్నాను గతం మర్చిపోండి రేపటి నుండి భవిష్యత్తు చాలా గొప్పగా ఉంది భవిష్యత్తు చాలా గొప్పగా ఉంది రండి కలిసి పనిచేద్దాం ప్రగతి సాధిద్దాం థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ

ఇప్పుడు లో మనం లాంజింగ్ కాదు తెలుసు ఆ సైట్ విజిట్ విజిట్లో కూడా గట్టిగా చెప్పలు కొట్టాలండి ఓకే సార్ ఇద్దరు అంటారు మేడం మన విజయన్ ఇన్ఫర్కే అందరికి ఆహ్వానిస్తున్నాం అండి మనకి ఏంటంటే మధ్యతరగతి కుటుంబాల నుంచి ప్రతి ఒక్కరికి ఏపీ తెలంగాణ నుంచి మనం రియల్ ఎస్టేట్ రంగంలో ముందుకు వెళ్తున్నాము ఈరోజు మన శ్రీనివాసపురం కొలంపాక నుంచి వెంచర్ మొదటి వెంచర్ మొదలు పెట్టాము ఇక్కడ మనము దాని గురించి అందరికీ సంతోషం అందరికీ ఆహ్వానిస్తున్నాము ప్రతి ఒక్క మధ్య తరగతి కుటుంబాల గురించి మొదలు పెడితే కన్స్ట్రక్షన్ రంగాన్ని కూడా అతి త్వరలో వెళ్ళబోతున్నాము ఆల్రెడీ ఆంధ్రలో కూడా మా వెంచర్స్ ఉన్నాయి ఏపీ తెలంగాణలో కూడా మేము స్టార్ట్ చేయబోతున్నాము ఇంకా త్వరలో ఇంకొన్ని వెంచర్స్ కూడా అనౌన్స్మెంట్ త్వరలో అనౌన్స్మెంట్ చేస్తాను థ్యాంక్ యూ విజయ్ ఇన్ఫ్రా డెవలప్స్ తరపున మీ అందరికీ నేను స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము ఈరోజు వచ్చినటువంటి ఇక్కడ కనపెడుతున్నటువంటి ఈ జనం అంతా కూడా మార్కెటింగ్ టీం సంబంధించిన వాళ్ళండి మార్కెటింగ్కి సంబంధించిన వాళ్ళు ఈరోజు కనపడుతున్నటువంటి రెండు వందల యాభై మూడు వందల మంది కాకుండా ఇంకా కొన్ని వేల మంది కూడా విజయ ఇన్ఫ్రా ద్వారా ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను గమనించి మేము ఒక ఆకర్షణీయ పద్ధతిలో కంజుమర్కు దగ్గరికి వెళ్ళి ఒక సామాన్య కూడా ప్లాట్ తీసుకునే విధంగా మేము ప్రోత్సహించడానికి విజయం అనేది ముందుకెళ్తుంది అదేవిధంగా ఇంకా మన రాష్ట్రాలను కాకుండా పక్క రాష్ట్రాలు కూడా విస్తరిస్తున్నాం దేశవ్యాప్తంగా కూడా మేము విస్తరించి ఈ మార్కెటింగ్ రంగంలో ఉన్న వాళ్ళందరికీ ఒక ఉపాధి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాం